వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్యాబుల కార్యక్రమాన్ని చేశారు. గత సంవత్సరం ఏమనుకోవద్దు, ఇక్కడ నిలబడద్దు, మీకోసం కుర్చీలు ఏర్పాటు చేస్తున్నాం. అందరూ
ఇవ్వడం జరుగుతున్నది.
ఇటు పెట్టండి, కనబడాలి.
మెంబర్స్ ఉన్నారు. ఇతని కష్టము
జరుగుతున్నది.
ఇది కూడా పెట్టుకో.
టీచర్ సార్ ఇక్కడ.
దేవి రావాలా? దేవి ఓకే రా, right, thank you.
Thank you అమ్మా, పట్టుకో. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
పేపర్ కొంచెం తిప్పండి.
ఇంకొకటి
ముందర భాష నేర్పించాలి మాకు, దాని అర్థం.
సార్ తెగచర్ల
బుజ్జిరెడ్డి.
తెగచర్ల టీచర్స్ కూడా ఉన్నారా? Right, okay sir. ఒక్క నిమిషం.
నరసింహారెడ్డి లేడా? ఇదిగో ఉండరా, ఈ సార్ దగ్గర తీసుకోండి ఒకటి.
తెగచర్ల వాళ్ళు సార్, లీలమోహన్ పెనుబర్తి వస్తుంది ఇవాళ, తెగచర్ల వాళ్ళది.
పెనుబర్తి
పెన్బర్తి వాళ్ళు ఉన్నారా?
నాన్న తీసుకురా.
సరే. శ్రీహరే
ఇదమ్మా, స్టడీ వెల్, బాగా చదవండి.
ఎవరికి రావాలో పెనుబర్తి వాళ్ళు.
పెనుబర్తి టీచర్.
హాయ్, గేమ్స్ ఆడతారా? గేమ్స్ ఆడతారా? కింద మళ్ళీ కింద నిక్కర గిక్కర వద్దులే వద్దులే వద్దులే.
కలిసి వీటిని రెడీ చేయించడం జరుగుతుంది.
ఓకే, ఏం ఆడతావు? ఏం గేమ్స్ ఆడతావు? పరిగెత్తేది.
కూడా వాళ్ళు ఇక్కడ చదివిస్తున్నారు, అది great sir.
Good, all the best.
దమ్మా ఇట్లా బాబా
నీ పేరేంటి? నీ పేరు మోక్షిత.
దా భాగ్యమ్మ, భాగ్య మేడం
నీ పేరు అన్విత. అరే వేసేసుకుంటావా? చేయి పెట్టు, చేయి పెట్టు. నీ పక్క
సార్ వాళ్ళకి ఇచ్చేయండి.
బట్టలు పెట్టుకోవాలా?
మోక్షిత
అందరు ఇప్పుడు ఇటు తిరగండి ఫోటో ఒకసారి, ఇటు తిరగండి ఫోటో అంకుల్ సార్ రైట్. చేద్దాం సార్ పక్కన నిలబడు. రైట్. మన తాత thanks చెప్పండి తాతకి.
పదనన్నా.
బాయ్.
చూడాలా, వాళ్ళు నన్ను చూడాలా?
చెప్పించాను, జూనియర్ కాలేజ్ చెప్పించేసి ఇప్పుడు అనౌన్స్ చేస్తాను.
చాలా సంతోషంగా ఉంది తిరిగి చాలా సంవత్సరాల తర్వాత స్కూల్కి రావటం. కొంచెం గట్టాయనే కదా మీ హెడ్ మాస్టర్, మమ్మల్ని కూడా వదలటంలా. కానీ మంచి పనులు చేస్తున్నాడు విన్నా. 8th class వరకు ఉన్నదాన్ని లాస్ట్ ఇయర్ 9th, ఈసారి 10th. ఉన్నారా 10th పిల్లలు కూడా ఇక్కడ?
ఉన్నారు సార్, పిలిపించాను సార్.
సో మీరు ఈ ట్యాబ్స్ మిస్ అయ్యారైతే అంతేనా?
అవును సార్,
9th వాళ్ళు ఒక 1 ఇయర్ వాడారు, ఉపయోగమా? 10th Class వాళ్ళు ఇప్పుడు మీ సారు ఇక్కడి నుంచి పంపించకుండా +2 కూడా పెడితే బాగుంటుంది, అమ్మాయిలకి 11th 12th ఇక్కడే చదువుతారు అంటున్నారు.
Ninth class.
ఉంటారా లేకపోతే జూనియర్ కాలేజ్ వేరే దగ్గర పోతారా? కానీ అబ్బాయిలు కుదరదే.
వాడు కూడా ఉంటారు.
మీరు ఈ వారం పెట్టించి వీలైతే కంటిన్యూస్గా 10th exams రాయబోతున్నారు కదా, ఎగ్జామ్స్ అయిన తర్వాత కంటిన్యూషన్గా క్లాస్ రూమ్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటామని ఒక లెటర్ పెట్టి ఇంటర్మీడియట్ కూడా ఈ ఇయరే పెడితేనే కంటిన్యూటీ ఉంటుంది. దానికోసం తప్పకుండా నా ప్రయత్నం నేను చేసి, టైం అయిపోయిందా ఉందా ఇంకా దృష్టి పెడతా. ప్లే గ్రౌండ్ లేదన్నారు రవీందర్ రెడ్డి గారు, దగ్గరలో కొంచెం స్థలం ఉంది, దాన్ని ప్లే గ్రౌండ్గా చేస్తాం. ఒక రకంగా అది కూడా మంచిది, స్కూల్లో డిస్టర్బెన్స్ లేకుండా ప్లే గ్రౌండ్ అన్నీ రేపు ఆడదాం ఆంధ్ర అనేది ప్రతి సంవత్సరం పెట్టబోతూ ఉండరు. సో ఫ్యూచర్లో కూడా వేరే స్కూల్ నుంచి కానీ మండల లెవెల్లో కానీ గేమ్స్ ఆడడానికి దాన్ని డెవలప్ చేయడానికి కూడా పనికొస్తుంది. ఒక రకంగా అది కూడా మంచి ఐడియా. రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు ముందరే తెలిపేస్తున్నా, అంటే ఇచ్చేసినట్టని.
పాపంది ఈసారి మమ్మల్ని ముందర కూర్చోబెట్టండి, వెనక నుంచి చూస్తేనే చాలా బాగుంది. అభినయం అనేది ముందర నుంచి చూడాలా. ఆ తెలుగు నాకైతే అర్థం కాల పద్యాలు, మీకు అర్థమైందా? అర్థమవుతుందా? కానీ స్పీడ్ని తగ్గించమని చెప్పండి.
వాడు భయపడిపోయాడు.
నన్ను చూసి కొంచెం తడబడినట్టున్నాడు. మామూలుగా కూడా కొంచెం స్పీడ్ తగ్గిస్తే అందరికీ అర్థమయ్యేటట్టు దాన్ని వివరించాలి, అది ఐడియా.
అవును సార్, అవును సార్.
పద్యం చెప్పిన తర్వాత దాన్ని వివరణ కూడా ఇవ్వాలి.
అర్థ తాత్పర్య భావం చెప్పాలి.
Thank you, మంచి స్వాగతం. యాక్చువల్ నాకు ఇక్కడే ఉండాలని ఉంది, కానీ పెద్దలు వేరే ప్రోగ్రాంలు పెట్టారని తీసుకోబోతూ ఉంటారు.
Hello road.
All the best. Exams బాగా రాయండి, ట్యాబ్స్ను వాడండి. మీ గురించి ఈరోజు తెలుసా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి బర్త్డే. ఆయన ఈరోజు ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవటంలా, అంటే కేక్ కట్ చేయటం అవన్నీ చేయటంలా, ఆయనకి నా ట్యాబ్స్ చేస్తున్నాడు. అది ఆయన మామూలుగా బర్త్డే రోజు నాకేం తెచ్చారో గిఫ్ట్ అంటారు కదా, రాష్ట్రంలో ఉన్న 8వ తరగతి పిల్లలందరూ ఈ ట్యాబ్స్ ఇవ్వాలా అనే దాంతో ఆ విధంగా సెలబ్రేట్ చేస్తున్నాడు. So he'll be always with you, for you. మీరు పెద్దయి ప్రయోజకులు అవ్వాలని మీ గురించి ఆలోచిస్తున్న మీ జగన్ మామయ్యకు బర్త్డే విషెస్ చెప్దాం ఒకసారి.
చెప్పండి మా.
Happy
birthday to Jagan అన్న, జగన్ మామ, జగన్ అన్న కాదు, జగన్ మామ. హ్యాపీ బర్త్డే టు జగన్ మామ. Thank you Jagan మామ.
ఓకే అమ్మా, thank you all.
Sir మా స్టాఫ్.
ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే దానికి నిదర్శనంగా మన Nedurumalli Ramkumar Reddy గారు పిల్లలతో ఇలా ఫోటో.
Okay, thank you, thank you all.